వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః.
వైశాఖ పురాణం నేడు ద్వాదశోధ్యాయపరంగా కుమార జననం అనేటువంటి అంశం రీత్యా చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దామమ్మా. ఏకాదశోధ్యాయపరంగా మనం దేవతలందరూ ఇప్పుడు మన్మథుడు శివుని యొక్క కోపాగ్నికి దహించి వేయబడినను దేవతల యొక్క వరప్రభావం చేత రతీదేవికి మాత్రం సశరీరుడుగా కనిపిస్తాడని, అది కూడా ఎప్పటి నుంచి రతీదేవి వైశాఖ వ్రతమును ఆచరించిన పిదప అలా ఆమెకు భర్త అయినటువంటి మన్మథుడు సశరీరుడుగా కనపడటం తటస్థించింది. నేటి అధ్యాయపరంగా మనం కుమార జననం అనే అంశం గురించి చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మన్మథుని దహించి శివుడు అంతర్ధానము చెందగా గిరిరాజ పుత్రికయగు పార్వతి నిరాశపడి ఏమి చేయవలనో తెలియని స్థితిలో ఉండెను. భయపడిన తన కుమార్తెను చూచిన హిమవంతుడు భయపడి ఆమెను ఇంటికి చేర్చెను. పార్వతియు పరమశివుని రూపమును ఔదార్యాది గుణములను చూచి నాకు ఈతడే భర్త కావలేనని తలంచెను. తన తలంపు తీరుటకై గంగాతీరమున తపమాచరింపక నిశ్చయించెను. తల్లి తండ్రి ఆత్మీయులు సుకుమారివైన నీకీ తపము వలదని వారించినను ఆమె మానలేదు. పార్వతి గంగా తీరమును చేరి మహాలింగ స్వరూపము నేర్పరిచి నిరాహారి అయి జటాధారిణి అయి కొన్ని వేల సంవత్సరములు పరమశివునికై తపమాచరించెను. శివుడును పార్వతిని పరీక్షింపగోరి బ్రహ్మచారి వేషమున వచ్చెను. ఆమె శివుని భర్తగా పొందుటకై తపము చేయుచున్నట్లు తెలుసుకుని శివుని పరిహసించెను. అంటే మాయావటు రూపంలో వచ్చారు కదా, అందుకని ఎవరిని ఆ శివుడినా నువ్వు భర్తగా పొందటానికి తపస్సు చేస్తోంది అని చెప్పి శివుడిని పరిహసించాడనమాట. మాయా రూపంలో ఉన్నటువంటి శివుడు శివుని పరిహసించాడు, నిందించెను. అయినను పార్వతి శివుని భర్తగా కోరెను. శివుడును ఆమె కోరిన వరమునిచ్చి అంతర్ధానమందెను. శివుడు సప్తర్షులను తలచెను. శివుడు తలచినంతనే సప్తర్షులు నమస్కరించుచూ వచ్చి శివుని ఎదుట నిలిచిరి. శివుడు, మీరు నాకై కన్యనిమ్మని హిమవంతుని అడుగుడని చెప్పెను. సప్తర్షులు శివుని ఆజ్ఞను శిరసావహించి తమ కాంతులచే దిక్కులను ప్రకాశింపచేయుచూ ఆకాశ మార్గమున హిమవంతుని కడకేగిరి. హిమవంతుడును వారికెదురు వెళ్లి నమస్కరించి గృహంలోనికి తీసుకుని వెళ్లి పూజించెను. వారిని సుఖాసీనుల గావించి, మీరు నా ఇంటికి వచ్చుటచే నేను ధన్యుడనైతిని. మీ వంటి తపోధనులు నా ఇంటికి వచ్చుట నా తపఫలము పుణ్యప్రయోజనము కల మహాత్ములకు మీకు నా వలన కాదగిన కార్యమును ఆజ్ఞాపించమని ప్రార్థించెను. అప్పుడు సప్తర్షులు, నీవు మాటలాడిన మాటలు యుక్తములై ఉన్నవి. మా రాకకు గల కారణమును వినుము. దక్ష ప్రజాపతి కుమార్తె సతీదేవి యజ్ఞశాలలో శరీరత్యాగము చేసి నీ కుమార్తె పార్వతిగా జన్మించినది. ఆమెకు తగిన వరుడు శివుడు తప్ప వేరెవరును ముల్లోకముల ఎందును లేరు. ఆమె ఆనందమును కోరు నీవు ఆమెను పరమశివునికిచ్చి వివాహం చేయవలయను. వేల కొలది పూర్వజన్మల యందు నీవు చేసిన తపము ఇప్పటికీ నీకు ఇట్లు ఫలించినది అని పలికిరి. హిమవంతుడు సప్తర్షుల మాటలను విని, నా కుమార్తె నారచీరలను గట్టి గంగాతీరమున శివుని భర్తగా కోరి తపమాచరించుచున్నది. పరమేశ్వరుని వివాహమాడుట ఆమెకు మాకు ఇష్టమే. నేను నా కుమార్తెను మహాత్ముడగు త్రినేత్రునికి ఇచ్చి తిని. మీరు పరమేశ్వరుని వద్దకు పోయి హిమవంతునిచే కుమార్తె మీరు పరమేశ్వరుని వద్దకు పోయి హిమవంతునిచే కుమార్తెయగు పార్వతి నీకు ఇయ్యబడినదని చెప్పుడు. ఈ వివాహమును మీరే నిర్వహింపుడు అని సవినయముగా పరమానందముతో పలికెను. సప్తర్షులను హిమవంతుని మాటలను విని శివుని వద్దకు వెళ్ళిరి. శివునకు హిమవంతుని మాటలను చెప్పిరి. లక్ష్మీదేవి మున్నగు దేవకాంతలు, విష్ణువు మున్నగు దేవతలు, షణ్మాతలు అంటే ఎవరు, కృత్తిక మొదలైన వారుట, మునులు అందరును శివపార్వతుల కళ్యాణ మహోత్సవమును చూడవచ్చిరి.
శివుడును సర్వదేవతాగణములు మునులు షణ్మాతలు పరివేష్టించి ఉండగా వృషభ వాహనారూఢుడై వేదఘోషతో భేరీ మృదంగ ప్రభృతి వాద్య ధ్వనులతో బంధు పరివారములతో హిమవంతుని పట్టణమును చేరెను. హిమవంతుడు శుభగ్రహ నిరీక్షితమగు శుభలగ్నమున పార్వతిని శివునికిచ్చి వివాహం గావించెను. వారి వివాహము ముల్లోకములకును మహోత్సవమాయను. వివాహమైన తరువాత శంకరుడు పార్వతితో కలిసి లోకధర్మానుసారముగా సుఖించుచుండెను. పగలు సర్వ సంపత్ సంపన్నుడుగు హిమవంతుని ఇంటను, రాత్రుల యందు పరస్తీరముల యందును, పుష్ప ఫల సమృద్ధములగు వనముల యందును, మనోహరములగు పర్వతసీమల యందును శివపార్వతులు స్వేచ్ఛా విహారములతో సుఖించుచుండిరి. ఈ విధముగా కొన్ని వేల సంవత్సరములు గడిచినవి. ఇంద్రుని శాసనమును అనుసరించి ఆ కాలమున సంయోగమున ఏర్పడిన గర్భము మరల సంయోగమున స్రవించుచుండెడిది. అందుచే శివుని కలయిక వలన పార్వతీదేవికి ఏర్పడిన గర్భము శివపార్వతుల పునః సమాగమము చే పోయేడిది. ఈ విధముగా గర్భస్రావములు జరుగుచుండెను. పార్వతీదేవి గర్భము నిలుచుటలేదు. శివుని వలన పార్వతికి కలిగిన గర్భం నిలువకపోవుటచే పార్వతీ గర్భమున పుట్టిన రుద్రపుత్రుని వలన తారకాసుర వినాశనమునకు ఎదురుచూచుచున్న దేవతలకు మిక్కిలి ఆశాభంగము నిరాశ కలిగి విచారం అధికమయ్యను. వారందరూ ఒకచోట కలుసుకుని, పరమేశ్వరుడు నిత్యము రత్యాసక్తుడై ఉన్నాడు, ఇందువలన గర్భములు నిలుచుటలేదు. కావున శివునకు పార్వతితో మరల కలయిక లేకుండునట్లు చెయ్యవలయను. ఇట్లు చేయుటకు అగ్నియే తగినవాడని నిశ్చయించిరి. అగ్నిహోత్రుని పిలిచి, అగ్నిదేవా, నీవు దేవతలకు ముఖము వంటి వాడవు, దేవతలకు బంధువు. నీవు ఇప్పుడు శివపార్వతులు విహరించు చోటుకు పోమ్ము. రతాంతమున శివుని దర్శించి శివపార్వతులకు మరల కలయిక లేకుండునట్లు వ్యవహరింపుము. వారికి పునఃసంగమము లేనిచో పార్వతీదేవి యొక్క గర్భం నిలుచును. రతాంతమున నిన్ను చూచి పార్వతీదేవి సిగ్గుపడి తొలగిపోవును. అందుచే వారికి మరల పునఃసంగమము ఉండదు. పార్వతుల రతాంతమున నీవు శివునకు ఎదురు నిలిచి శిష్యుడవై వేదాంత విషయములను ప్రశ్నింపుము. శివుడు నీ సందేహములను తీర్చును. ఈ విధముగా అయినచో గర్భవతి యగు పార్వతి పుత్రుని ప్రసవించును. తారకాసురుడు రుద్రపుత్రునిచే నిహతుడగును, మన కష్టములు తీరును అని దేవతలు అగ్నిని ప్రార్థించిరి. అగ్నియు దేవతల ప్రార్థనను అంగీకరించి శివపార్వతులున్న చోటకు పోయెను. శివపార్వతుల సంగమమున శివుని వీర్యము విముక్తము కాకుండగనే అగ్ని శివపార్వతుల వద్ద ప్రత్యక్షమయ్యను. వస్త్రవిహీనయ్యున్న పార్వతీదేవి అగ్నిరాకను గమనించి సిగ్గుపడి బాధపడుచు చాటునకు పోయెను. శ్రీమాత్రే నమః. శివుడును పార్వతి తన దగ్గర నుండి దూరముగా వెళ్ళుటచే అందుకు కారణమగు అగ్నిపై కోపించి, మా సంగమమునకు ఆటంకము చేసితివి, వీర్యపతనమునకు స్థానము కాదగిన పార్వతి ఇట లేకుండుటకు నీవే కారణం, ఈ వీర్యమును నీవే భరింపుమని పతనోన్ముఖమైన తన వీర్యమును అగ్ని యందు ఉంచెను. అగ్నియును దుర్భరమగు శివుని వీర్యమును భరింపలేక బాధపడుచు ఎట్లో దేవతల వద్దకు పోయి జరిగిన దానిని వారికి చెప్పెను. దేవతలను అగ్ని మాటలను విని శివవీర్యము లభించినదని సంతోషమును, ఆ వీర్యము నుండి సంతానమెట్లు కలుగునని విచారమును కూడా పొందిరి. అగ్నిలోనున్న శివవీర్యము పిండ రూపమున పెరుగుచుండెను. పురుషుడగు అగ్ని దానిని ప్రసవించుట ఎట్లు విచారపడిన దేవతలు దేవతలను చేరి రక్షింపగోరెను. దేవతలు విచారించి అగ్నితో కలిసి గంగానది వద్దకు పోయిరి. ఆమెను బహువిధములుగా స్తుతించిరి. నీవు మా అందరికి నీ తల్లివి, అన్ని జగములకు అధిపతివి, దేవతల హితమునకై శివవీర్యమును నీవు భరింపుమని కోరిరి. గంగాదేవి దేవతల ప్రార్థనను అంగీకరించెను. దేవతలు అగ్నికి గర్భమును విడిపించుకుని మంత్రమును ఉపదేశించిరి. అగ్ని దేవతలు చెప్పిన మంత్రబలమున తనలోనున్న రుద్రవీర్యమును గంగానదిలో ఉంచెను. గంగానదియు కొన్ని మాసముల తరువాత ఆ వీర్య భారమును భరింపలేకపోయెను. దుర్భరమగు ఆ శివ వీర్యమును తన తీరమున ఉన్న రెల్లు పొదలలో విడిచెను. అప్పుడు అది 6 విధములయ్యెను. బ్రహ్మ పంపగా వచ్చిన షట్ కృత్తికా దేవతలు 6 విధములుగానున్న ఆ రుద్ర తేజస్సునొకటిగా చేసిరి. అప్పుడు శివ తేజస్సు 6 ముఖములు కల పురుషాకారమై ఉండెను. 6 ముఖములు కల ఆ రూపము అచటనే ఎవరి రక్షణ లేకున్నను పెరుగుచుండెను. ఒకప్పుడు పార్వతీ పరమేశ్వరులు వృషభమునెక్కి శ్రీశైలమునకు పోవుచు ఆ ప్రాంతమును చేరిరి. అప్పుడు పార్వతీ స్తనముల నుండి క్షీరధారలు స్రవించినవి. పార్వతీయు తన స్తనముల నుండి నిష్కారణముగా క్షీరస్రావం జరిగినందులకు ఆశ్చర్యపడి, విశ్వాత్మక, క్షీరధారలిట్లు నిష్కారణముగా స్రవించుటకు కారణమేమి అని అడిగెను. అప్పుడు శివుడు, పార్వతి వినుము, పూర్వము మనము సంగమములో ఉండగా అగ్ని వచ్చెను. అప్పుడు నీవతనిని చూచి చాటునకు పోతివి. నేనును కోపించి పతనోన్ముఖమైన నా తేజమును అగ్ని యందు ఉంచితిని. అగ్నియు దానిని భరింపజాలక దేవతల సహాయమున గంగానదిలో విడిచెను. గంగానదియు ఆ తేజమును భరింపజాలక రెల్లు పొదలలో విడిచెను. 6 విభాగములైన ఆ తేజస్సును షట్ కృత్తికలు ఒక్కటిగా చేసిరి. అప్పుడు ఆరు ముఖములు గల పురుష రూపము అయ్యెను. ఆ పురుష రూపమున్న చోటుకు మనము వచ్చితిమి. ఇతడు నీ పుత్రుడగుట చేతనే నీ స్తనములు క్షీరమును ప్రసవించుటచే ఇతడే నీ పుత్రుడు, నా తేజస్సు వలన జన్మించిన వాడు. ఇతడు శ్రీ మహావిష్ణు సమ పరాక్రమశాలి. వీనినే నీవు రక్షించి పాలింపుము. వీని వలన నీకు మిక్కిలి ప్రఖ్యాతి వచ్చునని శివుడు పార్వతితో పలికెను. పార్వతీదేవి శివుని మాటలను విని ఆ బాలుని తన ఒడియందు ఉంచుకుని తన స్తన్యమును వానికిచ్చెను. పరమశివుని మాటలచే ఆ బాలుని యందు పుత్రవాత్సల్యమును చూసిన పార్వతి వాని యందు పుత్ర స్నేహమునంది ఉండెను. ఈ విధముగా ఆ బాలుని తీసుకుని ఆమె కైలాసమునకు వెళ్ళెను. పుత్రుని లాలించుచు ఆమె మిక్కిలి ఆనందమునందు చుండెను. రాజా, పరమాద్భుతమగు కుమారజననమును నీకు వివరించి తిని. దీనిని చదివినను వినినను పుత్ర పౌత్రాభివృద్ధి నందుదురు, సందేహం లేదు. మన్మథుడు తపస్వియగు శివునిపై బాణప్రయోగమును చేసి వాని తపోదీక్షకు భంగమును కలిగించి శివుని కోపమునకు దుఃఖమునందినను మరుసటి జన్మయందు వైశాఖ వ్రతమును చేసి పూర్వము కంటే గొప్పవాడయ్యను. కావున వైశాఖ మాస వ్రతము అన్ని పాపములను పోగొట్టును మరియు సౌభాగ్యమును కలిగించును. స్త్రీలకు భర్త లేకపోవుటను, పురుషులకు భార్య లేకపోవుటను వైధవ్యమని చెప్పవచ్చును. వైశాఖ వ్రతమును చేసి రతి దహింపబడిన మన్మధుని పొందినది. మన్మధుడను దగ్ధుడు అయినను వైశాఖ మహిమ వలన భార్యను పొందెను. విశాఖ అను పదము కుమారస్వామిని చెప్పును. వైశాఖ వ్రతమున విశాఖ జనన శ్రవణము పుణ్యప్రదము. శివుని కోపాగ్నికి గురి అయినను మన్మథుడు అనంగుడైనను ఏ వైశాఖ వ్రత మహిమ వలన సర్వోన్నతుడు సర్వోత్తముడు భార్యా ద్వితీయుడు అయ్యనో ఆ వైశాఖ వ్రతమును ఆచరింపని వారికి, వైశాఖ స్నానం చేయని వారికి, దానములు చేయని వారికి వారు ఎన్ని ధర్మములను ఆచరించినను కష్ట పరంపరలను పొందెదరు. ఏ ధర్మములను ఆచరింపని వారైనను వైశాఖ వ్రతమును ఆచరించినచో వారికి అన్ని ధర్మములను ఆచరించినంత పుణ్యలాభం కలుగును. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత వైష్ణవ ఖండే వైశాఖ పురాణే ద్వాదశోధ్యాయం సంపూర్ణం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.